వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే చికెన్ బిర్యానీ శుభ్రంగా రెండు సార్లు కడిగి పెట్టుకున్న చికెన్. ఇప్పుడు చికెన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యింది. ఫ్రై అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ అనేది యాడ్ చేశానండి. చికెన్ అనేది యాడ్ చేసిన తర్వాత మసాలాలు ఎన్ని మసాలాలు ఉన్నాయో అన్ని మసాలాలు ఇందులో మనం యాడ్ చేస్తున్నాము. కొద్దిగా పసుపు అనేది యాడ్ చేశానండి. సరిపోయినట్టుగా ఇక్కడ కల్లుప్పు అది మొత్తానికి బాగా కలిపేద్దాము. మనకు చికెన్ అనేది కొద్దిగా బాగా ఉడికేలోపు మనం ఇవన్నీ కటింగ్ చేసి పెట్టుకుందాం. పోతాము काम का मसाला నమ్మకం దాలు.
क्या बोलती नहीं है?
ఇప్పుడు ఇప్పుడు మాత్రం పెరుగు యాడ్ చేస్తున్నానండి.
कहीं वाइस दे ले फाइनल आज जब से बोलता हूँ मैं तेरे को।
చికెన్ కొద్దిగా బాగా మసాలాలు బాగా మగ్గేంత వరకు వదిలేద్దాము. కొద్దిగా మీడియం సైజ్ పెట్టేసి మంట. ఇప్పుడు రైస్ ఎలా ఉడికిందో చూస్తున్నాను ఒకసారి. ఓ స్పూన్ రైస్ ఇంకా కొద్దిగా మనకు ఉడకాలి. ఇందులో నేను కొద్దిగా పుదీనా యాడ్ చేశాను, బిర్యానీ లీఫ్ యాడ్ చేశాను, మిర్చి యాడ్ చేశాను, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేశాను, సరిపోయినట్టుగా ఉప్పు కూడా యాడ్ చేశాను ఇందులో. क्या बोलती है
हम्म।
Lemon what lemon juice. ఇప్పుడు మనకు టేస్ట్కి సరిపోయినట్టుగా కొద్దిగా నెయ్యి అనేది కూడా ఇందులో నేను యాడ్ చేస్తున్నాను.
इधर देखना कभी।
मैं कवर सी पोस्ट होता तो फिर को
ఫైనల్గా.
अभी हेट हेट डालने का। गरमा गरम बिरयानी रेडी।